రియల్ ఎస్టేట్ స్తబ్దుగా ఉంది, రియల్ ఎస్టేట్ ఢమాలైంది. ఈ మధ్య ఎక్కువగా వింటున్న మాటలు ఇవేగా. మరి నిజంగా స్తబ్దుగా ఉందా? నిజంగా ఢమాలైందా? ఇవేమీ నిజం కాదు. వాస్తవానికి హైదరాబాద్కి ఎటువైపైనా ఔటర్ రింగ్ రోడ్డుకి 5-10 కిలోమీటర్ల దూరంలో బాగా డెవలప్మెంట్ చేసిన ప్రాజెక్టులలో సేల్స్ అద్భుతంగా జరుగుతున్నాయి. లేదా శ్రీశైలం హైవేలో ఫోర్త్ సిటీకి దగ్గరలో ప్రాజెక్టు ఉంటే అది కూడా డెవలప్మెంట్స్ బాగుంటేనే సేల్స్ అద్భుతంగా జరుగుతున్నాయి. ఇంకా షాద్నగర్ హైవే అయినా, సాగర్ హైవే అయినా, వికారాబాద్ రూట్లో అయినా, ముంబై హైవే అయినా, మేడ్చల్ హైవే అయినా, ఎక్కడైనా సరే హైవేకి దగ్గరగా ఉండి డెవలప్మెంట్ చేసి రెడీగా ఉంటేనే సేల్స్ బాగా జరుగుతున్నాయి. దీని అర్థం రియల్ ఎస్టేట్ ఢమాలైందని కాదు, కస్టమర్లకు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అవగాహన వచ్చిందని. అంటే అడ్డు అదుపు లేకుండా రేటు పెట్టినా, డెవలప్మెంట్స్ తర్వాత చేస్తామనే వాగ్దానాలు చేసినా, హైవేలకి దూరంగా ఉన్న కస్టమర్లు ఇప్పుడు ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా లేరు. మార్కెటింగ్ అసోసియేట్లుగా మనం కూడా పరిస్థితులను బట్టి ఎప్పటికప్పుడు అప్డేట్ కావాల్సిందే. మనకు ఖచ్చితంగా సేల్ రావాలంటే మాత్రం ఇప్పుడు మార్కెటింగ్ చేయాల్సింది ఔటర్ రింగ్ రోడ్డుకు 5-10 నిమిషాల్లో వెళ్ళగలిగే వెంచర్లలో లేదా హైవేకి దగ్గరలో డెవలప్మెంట్స్ అన్నీ అద్భుతంగా జరుగుతున్న ప్రాజెక్టులలో మాత్రమే మనం మార్కెటింగ్ చేస్తే మనం ఈ టైంలో కూడా బిజినెస్ చేసుకోగలుగుతాం. ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి.